హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము రామేశ్వరానికి బయలుదేరుతున్నాము. మనము ఉండేది బెంగళూరులో. బెంగళూరు నుంచి మనము బనసవాడి రైల్వే స్టేషన్కి వెళ్ళామండి. అక్కడ మనం రాగానే వెంటనే ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ రాగానే మన లగేజ్ మొత్తం ట్రైన్లో పడేసేయడం. మనం ఏసీ ట్రైన్ అయినా బయట గేట్ దగ్గరికి వచ్చి కూర్చొని నిలబడుతున్నామండి. కద్దాడి చూడండి, ఏసీ ట్రైను అంత ఏం బాగాలేదు, ఓకే పర్లేదు, మరీ అంత నీట్నెస్ ఏం లేదు ట్రైన్లో. సరే కద్దాడి సరదాగా ఉందామని చెప్పేసి ట్రైన్ గేట్ దగ్గరికి వచ్చాను. చూడండి ప్రకృతి అందాలు అసలుకి ఎలా ఉన్నాయంటే భలే ఉన్నాయి. నేను ఒంటరిగా ఈ ప్రయాణంలో ఉన్న ప్రకృతి అందాలు నా మనసుకి స్నేహంలా పలుకుతున్నాయి. గాలిలోని మాధుర్యం, పూల సువాసన, నీటి అలలు నా హృదయంలో సంగీతంగా పలకరిస్తున్నాయి. ఇది నా ప్రేమ కథ కాదు, నేను మరియు ఈ ప్రకృతి మధ్య ప్రతి క్షణం ప్రేమతో నిండిపోతున్నా. స్వప్నాల గాలిలో తేలిపోతూ ఈ ఒంటరి ప్రయాణం ఎంతో అందంగా మారిపోతుంది. ట్రైన్లో కూర్చొని బయట ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ప్రయాణం సాగిస్తున్నాను. చూడండి, చెట్లు, పువ్వులు, ఆకాశం, నదులు <laughs> అన్నీ కలిసి ఓ సంగీతాన్ని పాడుతున్నట్లు అనిపిస్తుంది. ప్రతి క్షణం కొత్త దృశ్యాలతో మనసును ఉల్లాసపరుస్తుంది. ఈ యాత్ర మరింత ప్రేమగా మారుతుంది. ఇప్పుడు మనమైతే ట్రైన్లో రామంతపురంలో దిగాము. ట్రైన్ వచ్చేసి యాక్చువల్గా రామేశ్వరం వరకు వెళ్ళాలి, కాకపోతే ట్రైన్ క్యాన్సిల్ అయింది, పార్షియల్లీ క్యాన్సిల్ అయింది. ఇక్కడ నుంచి మనము ఇంకో ట్రైన్ వచ్చింది, ఇంకో ట్రైన్లో కూర్చొని వెళ్తున్నాము. అదే రామంతపురం నుంచి రామేశ్వరానికి వెళ్తున్నాము. వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ సేపు వెయిట్ చేసాము. వెయిట్ చేయగానే ఇంకో ట్రైన్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనము చూస్తున్నది ఇది వచ్చేసి పంబన్ బ్రిడ్జ్ అండి. పంబన్ బ్రిడ్జి. ఇప్పుడు పంబన్ బ్రిడ్జి స్టార్ట్ అవబోతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడే మన యొక్క ఎండ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పంబన్ బ్రిడ్జి. నిజంగా ఇది రైలు సముద్రాన్ని తట్టుకుంటూ వెళ్ళే ప్రయాణానికి ఇదే ఆరంభం.
4000 అడుగుల పొడవుతో, 100 ఏళ్ల చరిత్రతో ఇది మాటల్లో చెప్పలేని అనుభూతి. ఇక్కడ సముద్రం చూడండి, చాలా నిశ్శబ్దంగా ఉంది. కానీ మన గుండెల్లో మాత్రం రాముని ఆలాపనలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ మార్గం రాముని పాదజాడలతో గుర్తుగా ఉండొచ్చు, కానీ నా కోసం ఇది ఒక భక్తి యాత్రా మార్గం. పైన గాలి, కింద నీరు, మధ్య రైలు గట్టిగా వెళ్తున్న ఈ ప్రదేశంలో భయం కాదు, భక్తి మాత్రమే. ట్రైన్లో కూర్చొని చూస్తూ ఉండగానే మనసు ఆలయాన్ని చేరిపోతుంది. చాలామందికి ఇది వింత, కానీ ఒక యాత్రికుడికి ఇది ఒక శాంతి. ఈ బ్రిడ్జి మీద ఏ అడుగు వేసినా అది పాపాలను తుడిచే దారిలో వేస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. ఈ ప్రయాణం చూస్తే రైలు గుర్తుకు రాదు, రాముడు గుర్తుకొస్తాడు. ఇది బహుశా రామాయణాన్ని మౌనంగా చెప్పే తీరమై ఉంటుందేమో. ఇలాంటి ప్రయాణం ఒక్కసారి జీవితాంతం గుర్తుండిపోద్ది. ఇది నా రామేశ్వర యాత్రలో ఓ శాశ్వత ఘట్టం. జై శ్రీరామ్. మీకు ఈ పంబన్ బ్రిడ్జి యొక్క చరిత్ర చెప్పాలనుకుంటున్నా. ఈ యొక్క వంతెనను వచ్చేసి 1911లో స్టార్ట్ చేసి 1914లో దీనిని ముగించారు. దీని పొడవు వచ్చేసి సుమారు 2.3 కిలోమీటర్లు ఉంటుంది, అంటే దాదాపు 2.5 కిలోమీటర్లు. ఇది వచ్చేసి భారతదేశంలో ఫస్ట్ ఫస్ట్ కట్టినటువంటి సముద్రంపై నిర్మించినటువంటి మొదటి రైలు వంతెనగా చెప్పుకోవచ్చు అండి దీన్ని. ఈ వంతెన నిర్మించడం వల్ల, పంబన్ బ్రిడ్జి వల్ల రామేశ్వరం మరియు మన్నార్ ద్వీపాల మధ్య ఈ యొక్క ప్రయాణికులకి, వాణిజ్యాలకి ఎంతో సులభమైంది. ఇక ఈ యొక్క బ్రిడ్జి దాటేసాము. దాటిన వెంటనే ఇక్కడ railway station, Pamban railway station ఇది. ఈ యొక్క పంబన్ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఊర్లు ఇవి చూడొచ్చు మీరు. చూడండి ఎంత చల్లటి గాలి, చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క నా యొక్క రామేశ్వర ప్రయాణం. ఇప్పుడు మన రామేశ్వరం వచ్చేసింది.
ట్రైన్ దిగుతున్నాము.
చూడండి, వేరే ట్రైన్ ఇది.
ట్రైన్ దిగి పంబన్ బ్రిడ్జ్ చూడబోతున్నాం.
మనం వచ్చింది ఫస్ట్ ఏసీ ట్రైన్, ఇది ఇంకో ట్రైన్ పంబన్ బ్రిడ్జ్.
ఆ?
ఇది వచ్చేసి రామేశ్వరంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్.
మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చేసాము ఈ యాత్రకి. రామేశ్వరం, ఇది రామేశ్వరం యొక్క రైల్వే స్టేషన్. మనము రైల్వే స్టేషన్లో నుంచి ఇప్పుడే బయటకు వచ్చాము. బయటికి రాగానే ఇక్కడ వచ్చేసి ఆటో వాళ్ళు అడుగుతున్నారండి, గుడి దగ్గరకా గుడి దగ్గరకా అని చెప్పేసి. సరే అని చెప్పేసి మనం బయటికి వచ్చేసినాం. బయటికి రాగానే ఆనందంగా ఒక సెల్ఫీ తీసుకుంటున్నాం. రైల్వే స్టేషన్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది అది. అప్పుడు ఆటో అతను అడుగుతున్నాడండి, 150 రూపీస్ అని చెప్పాడు. సరే, మనకు వన్ బై గట్టిగా అక్కడ నుంచి రైల్వే స్టేషన్ నుంచి 1.5 కిలోమీటర్లు ఉంటుంది. దీనికి కూడా మనం ఆటోలో ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి మనం పాదయాత్రనే మొదలు పెడుతున్నాము. పాదయాత్రతో మనం గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి హోటల్స్ అవి చూడండి, 2 కిలోమీటర్లు ఉంది రామేశ్వరము. రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్స్ మనము ఈ యొక్క రామేశ్వరం టెంపుల్కి అయితే వెళ్తాము. దారిలో చూడండి అన్ని హోటల్స్, అన్ని మీకు రూమ్స్ కావాలన్నా లాడ్జీలు కావాలన్నా హోటల్స్ ప్రతి ఒక్కటి ఈ యొక్క దోవలో మధ్యలో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ రామేశ్వరం, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది ఇక్కడ. మళ్ళీ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఎంట్రన్స్. సరే, ఇప్పుడు వచ్చేసి మనము వెళ్తూ ఉన్నాము. 2 కిలోమీటర్స్ నడుచుకుంటానే వెళ్ళాము రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ వరకు.
ఇప్పుడు మనము రామేశ్వరానికి రానైతే వచ్చాము, కానీ ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలో మనకి దోవ తెలియడం లేదు. సరే ఎలా అయితే అలా అని చెప్పేసి ముందుకెళ్తా ఉన్నాము. ఇది వచ్చేసి అక్కడి నుంచి ఆ క్యూలో నుంచి దేవుడి దర్శనానికి వెళ్ళాలి. కాకపోతే దీనికంటే ముందల మనము అగ్నితీర్థంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత 21 బావులు స్నానం చేసి తర్వాత దర్శనంకి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు మనం వెళ్తున్నాము అగ్నితీర్థం ఎక్కడుందా అని. చాలామందిని అడిగాము, కానీ వాళ్ళు ఇలా వెళ్ళు అలా వెళ్ళు అలా వెళ్ళు అంటున్నారు, కానీ మనకు అర్థం కాలేదు. సరే అని చెప్పేసి ఇక్కడ గుడి దగ్గర, ఇది ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్. ఇక్కడ గుడి దగ్గరే ఉన్నటువంటి మనం పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వారిని అడిగితే స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోమని చెప్పారు. సరే అని చెప్పేసి మనము చూడండి ఇద్దరు పోలీసులను అడిగాము, వాళ్ళు స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకోమన్నారు. మనం వాళ్ళు చెప్పినట్టుగానే స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోబోతున్నాము ఇప్పుడు. 22 wells పెద్ద
नहीं, इधर है शायद I think.
इधर ही है।
हाँ, अब इधर हम भी उधर से पूछते पूछते आएंगे।
अच्छा, इधर है। हाँ।
आप नहान किया किधर?
मैं एमपी।
हाँ, नहान किया, नहान करा ना?
स्नान हुआ अग्निकुंड।
अग्निकुंड पहले अग्निकुंड में करके आया।
स्टार्टिंग अग्निकुंड, then फिर उसके बाद 22।
हाँ, अच्छा, पहला इधर ही अग्निकुंड।
हाँ, इधर ही आएगा।
ठीक है
बैग कहाँ रखे हैं?
भैया, बैग उधर रख।
बैग तो सब वो वही है, रख के वही स्नान करके वही वापस बैग।
अच्छा ठीक है, thank you.
ఇప్పుడు మనము అతని మధ్యప్రదేశ్ అంట, అతన్ని అడిగాము ఎలా వెళ్ళాలి అని. అతను చెప్పాడు హిందీలో, అలానే స్ట్రైట్గా వెళ్ళండి అని చెప్పేసి. వాళ్ళు కూడా చాలామందిని అడిగి అడిగి వెళ్ళారంట, వాళ్ళు కొత్తగా వెళ్తున్నారని. సరే, మనం మొత్తానికి ఫైనల్గా ఇప్పుడైతే అగ్నిగుండం దగ్గరికి చేరాము. చూడండి, ఇది అగ్నిగుండం. ఇది అగ్నిగుండం. చూడండి, సముద్రం కూడా ఎంత ప్రశాంతంగా ఉందో. అలలు కూడా చూడండి, సముద్రంలో నార్మల్గా అలలు ఎలా వస్తాయంటే స్పీడ్గా వస్తాయి. కానీ ఇక్కడ అలలు చాలా నెమ్మదిగా కూడా కాదు, అసలు అలలే లేవు, నిదానంగా వస్తున్నాయి ఎప్పుడో ఒకసారి. చూడండి, ఇది వచ్చేసి తర్పణాలు చేస్తారు ఇక్కడ. ఇది తర్పణం చేసే స్థలం. పితృదేవతలకు మన ప్రేమను, మన కృతజ్ఞతను అర్పించే పవిత్ర క్షణం. ఈ క్షేత్రంలో ఒక జల బిందువు, ఒక తర్పణ మంత్రం మన పూర్వీకులకు శాంతిని కలిగించగలదు. ఈ గంగా, ఈ సముద్రం, ఈ క్షేత్రం మన తల వంచిన భక్తికి సాక్ష్యం.
एक शॉर्ट वीडियो बनाएंगे, एक कंटेंट देखते हैं। स्टार्ट हुआ तो इधर टाइमिंग आता है।
ఇదే అగ్నితీర్థం. రామేశ్వర సముద్ర తీరంలో ఉన్న పవిత్ర స్థలం ఇది. ఇది శ్రీరాముడు లంక విజయానంతరం ఇక్కడే సముద్ర స్నానం చేసి శివుడిని పూజించాడు. ఈ తీర్థం ఒక్కసారి ముంచుకొని నడిచిన ప్రతి అడుగు పాపాల నుండి విముక్తి పొందే దివ్య మార్గం. ఇక్కడ సముద్ర తడి కేవలం నీరు కాదు, అది భక్తి, క్షమ, శాంతి కలిపిన పవిత్ర ప్రవాహం. చూడండి, మనము ఇప్పుడు వచ్చేసి ఇసుకతో శివలింగాన్ని తయారు చేసుకొని శివుణ్ణి ప్రార్థించి సముద్రంలోకి వెళ్తూ ఉన్నామండి.
సముద్రంలోకి వెళ్ళగానే నా మనసులో అనుకుంటున్నానండి, ఓ శివ, నా పాపాలు, నా మనోవికారాలు నీ అగ్నితీర్థంలో కరిగిపోవాలి. ఈ నీటిలో నా శరీరం మాత్రమే కాదు, నా ఆత్మ కూడా శుద్ధి పొందాలి అని చెప్పేసి 3 సార్లు నీటిలో మునగడం జరిగింది. నిజంగా ఈ సముద్రంలో మునగడమే నా జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. ఇది పాపాల నీటి కడలి కాదు, భక్తికి తీరమైన తీరం. ఇప్పుడు నన్ను ఈ సముద్రం తడిపింది కాదు, నా యొక్క పాపాలను పోగొట్టింది. నా శరీరం తడిగా కనిపించవచ్చు, కానీ నా ఆత్మ ఇప్పుడే సుఖంగా లేచింది. చూడండి. ఇప్పుడు ఈ అగ్నితీర్థం నన్ను శారీరకంగా శుద్ధి చేసింది. ఇప్పుడు నేను 22 తీర్థాలకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనది. ఇప్పుడు ఈ యొక్క 22 పవిత్ర తీర్థాలు నన్ను ఆత్మికంగా పవిత్రం చేయబోతున్నాయి. వెళ్తున్నప్పుడు ఇక్కడ తర్పణాలు చేసేవారిని ఒకసారి చూశాను, వారు ఏ విధంగా తర్పణాలు చేస్తున్నారని. వారు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క తర్పణాలను తీసుకొని అలా సముద్రంలోకి వెళ్ళి ఇక్కడ సముద్రంలో ఆ తర్పణాలను విడిచిపెట్టి పెట్టడం జరిగినది.
రామేశ్వరంలోనే ఇది అగ్నితీర్థం. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఫ్లోటింగ్ కూడా ఏమంత ఎక్కువ ఏం లేదు. అలలు కూడా నిదానంగా వస్తున్నాయి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఇది ఒక రివర్ మాదిరిగానే ఉంది, కానీ ఇది వచ్చేసి ఒక సముద్రము. చూడండి బ్యాక్ సైడ్ చాలా చిన్నగా వచ్చేది. ఇక్కడ కూడా చూడండి, అదిగో చిన్న చిన్నవి వస్తున్నాయి.
ఇక్కడ అందరూ ఇసుకతో శివలింగాన్ని ఎందుకు తయారు చేస్తారంటే, వాస్తవానికి శ్రీరాముడు లంకా విజయానంతరం రామేశ్వరంలోని శివరాతం చేయాలనే కోరికతో శివలింగాన్ని కాశీ నుంచి తెప్పించాలని నిర్ణయించుకుని హనుమంతుణ్ణి కాశీకి పంపిస్తే హనుమంతుడు దానిని తీసుకురావడం లేట్ అయింది, మరి ప్రతిష్ఠించాల్సినటువంటి సమయం లేట్ అయిందని చెప్పి సీతామాత తన భక్తితో ఇసుకతో శివలింగాన్ని ఆమె స్వయంగా తయారు చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అదే బాలికేశ్వర లింగం అనే పేరుతో పూజలు అందుతోంది. అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చిన వారందరూ కూడా ఇసుకతో వచ్చేసి శివలింగాన్ని తయారు చేసి పూజించి తర్వాత సముద్ర స్నానం చేస్తారు. ఇప్పుడు మనము అగ్నితీర్థం నుంచి 22 తీర్థాల స్నానం దగ్గరికి చేయడానికి వెళ్తున్నాము. ఈ యాక్చువల్గా అక్కడ 22 బావులు ఉంటాయి. మనం ప్రతి బావిలో కూడా వారు ఒక చేతతో మనకి ఆ యొక్క పవిత్ర జలాన్ని పోస్తారు. ఈ తీర్థాలన్నీ కూడా వేదములలో రామాయణంలో ప్రస్తావించబడిన పవిత్ర జల స్నానాలు.
ప్రతి తీర్థము ఒక్కో దేవత ఒక్కో శక్తిని సూచిస్తుంది. ఇవి మన జీవితంలో చేసినటువంటి పాపాలను, శరీర విరుద్ధ శక్తులను, మనోవికారాలను తీర్చి మనసును శాంతినిస్తాయి. యాక్చువల్గా ఈ యొక్క 22 తీర్థాలలోకి మొబైల్ అలౌ చేయలేదు, అందుకని చెప్పేసి మనము వీడియో అది చూపించలేకపోతున్నాము. మీకు ఒక విషయం చెప్పాలి, ఏమిటంటే మీరు ఎప్పుడూ కూడా అక్కడ డైరెక్ట్ టికెట్ తీసుకోవద్దు. బయట వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళతో ఎంత అడిగితే అంత ఇచ్చేసేయండి. నేను ఫస్ట్ సరేలే ఏముంది ఒక బావే కదా అని చెప్పేసి డైరెక్ట్ అక్కడే ఇద్దాం అమౌంట్ అని చెప్పేసి వెళ్ళాను. కానీ అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత 22 బావులు ఉన్నాయని చెప్పేసి నాకు లోపలికి వెళ్ళేదాకా కూడా తెలియదు. సరే తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళా వాళ్ళతోటి మాట్లాడుకొని, ఇంత దూరం వచ్చి 22 బావుల్లో స్నానాలు చేయకపోతే బాగోదు కదా, బాగుండదు కదా అని చెప్పేసి మళ్ళా వెనక్కి వచ్చి మళ్ళా వాళ్ళతో మాట్లాడుకునేసి అమౌంట్ మాట్లాడుకొని సెట్ చేసుకుని వెళ్తే మనకి ప్రతి ఒక్క బావి దగ్గర కూడా వాళ్ళు ఒక జగ్గుడు నీళ్ళు మనకి పోస్తారు. లేకపోతే వాళ్ళు ఇసిరిసిరి కొడతారండి. నిజంగా అసలుకి ఇది ఒక మీరు వెళ్ళినప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. అదిగో మీకు చూపిస్తా. అదిగో వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకోకుండా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి జనరల్ టికెట్ తీసుకొని అక్కడికి వెళ్తే మటుకు ఏదో వాళ్ళు నీళ్ళతో కొట్టినట్టు కొట్లాడుతున్నారు. అందుకని చెప్పేసి నేను మళ్ళీ వెళ్ళేసి మళ్ళీ వాళ్ళతో మాట్లాడుకొని అమౌంట్ సెట్ చేసుకునేసి ఇంకా ఏమైనా ప్రతి ఒక్క బావిలో స్నానం ప్రశాంతంగా స్నానం చేసాము. అదే స్నానం చేయడం అంటే ఒక్కొక్క జగ్గు మన మీద ప్రశాంతంగా పోస్తారండి. 21 బావుల స్నానం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఇక్కడికి వచ్చేసి బట్టలు మార్చుకున్నాను. బట్టలు మార్చుకొని మనము ఇప్పుడు వచ్చేసి ఇంకా స్నానం 22 బావుల స్నానం అయిపోయిన తర్వాత చూడండి, తల తడిగా ఉంది, శరీరం వచ్చేసి తేలిగ్గా ఉంది, కానీ గుండె మాత్రం రాముని ఆలయంలోకి పరిగెత్తిపోతుంది మంది. ఈ 22 తీర్థాల జలంతో శుద్ధమైన నా శరీరం ఇప్పుడు రామేశ్వరుని సన్నిధిలో సమర్పించబడుతుంది. ఇప్పటిదాకా రాముని కథలు విన్నాను. ఇప్పుడే ఆయన చూసిన తీర్థాలలో తడిచి ఆయన ప్రతిష్ఠించిన లింగాన్ని దర్శించబోతున్నాను.
క్యూలో వెళ్తూ ఉన్నాను. ఇది ప్రధాన శివలింగ దర్శనం. ఆలయంలోని మూలస్థానమైనటువంటి రాముడు ప్రతిష్ఠించిన శివలింగం. ఇది భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. దర్శన సమయంలో ఓం నమః శివాయ అని అనుకుంటూ దర్శనం చాలా చక్కగా చేసుకున్నాను. ఓ రామేశ్వర, నా జీవితాన్ని నీ ధర్మ మార్గంలో నడిపించు అని చెప్పేసి ఈ శ్లోకం చెప్పుకుంటూ వెళ్ళాను. చక్కగా రామేశ్వరం శివలింగ దర్శనం అయింది. తర్వాత అమ్మవారి దర్శనం ఉంది అక్కడే పక్కనే గుడిలోనే. శివలింగ దర్శనం తర్వాత అమ్మవారి ఆలయంలో కూడా అర్చన చేయించుకొని వచ్చాను. ఈ లింగాన్ని రాముడు తన చేతులతో ప్రతిష్ఠించాడు. ఈ ప్రాంగణం రామాయణంలోని నిజమైన జీవ కళలతో నిండి ఉంది. ఈ గోపురాలు గగనాన్ని తాకినా నా హృదయం మాత్రం నీ పాదాలను మాత్రమే తాకుతుంది స్వామి. ఈ 22 తీర్థాల తర్వాత స్వామిని దర్శించా. అంతే, నా జీవితంలో మోక్ష చాప్టర్ ఓపెన్ అయింది. జ్యోతిర్లింగం రాముని చేతుల్లో ప్రతిష్ఠించబడిన శివుడు. అది చూడడం కాదు, అది జీవించడం. Not just a darshan, it's a dialogue between soul and Shiva. దర్శనం చక్కగా ముగించుకొనేసి ఓం నమః శివాయ.